తెలంగాణ ప్రభుత్వం రతన్ టాటా రోడ్ అనే గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డు నిర్మాణాన్ని ప్రకటించింది. ఇది ఔటర్ రింగ్ రోడ్డులోని రావిర్యాల వద్ద ఉన్న టాటా ఇంటర్చేంజ్ మరియు అమంగల్ వద్ద ఉన్న రీజనల్ రింగ్ రోడ్ మధ్య లింక్గా పనిచేస్తుంది. నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉన్న ఈ రహదారి ఆరు మండలాల మీదుగా వెళ్తుంది. మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తల్ మరియు అమంగల్. ఈ రోడ్డు రంగారెడ్డి జిల్లాలోని పద్నాలుగు గ్రామాలను కవర్ చేస్తుంది. దీనిని రెండు దశల్లో అమలు చేస్తారు. మొదటి దశలో outer ring road Raviryal Tata interchange నుండి మీర్ఖాన్పేట వరకు పదహారు వందల అరవై ఐదు కోట్ల వ్యయంతో పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల రోడ్డుని నిర్మిస్తారు. రెండవ దశలో మీర్ఖాన్పేట నుండి అమంగల్ వద్ద రీజనల్ రింగ్ రోడ్డు వరకు రెండు వేల మూడు వందల అరవై ఐదు కోట్ల వ్యయంతో ఇరవై రెండు పాయింట్ మూడు కిలోమీటర్లలో విస్తరిస్తారు. ఔటర్ రింగ్ రోడ్ నుండి రీజనల్ రింగ్ రోడ్డు వరకు ఫ్యూచర్ సిటీ మీదుగా కనెక్టివిటీని మెరుగుపరచడం కోసం మరియు ఫోర్త్ సిటీ డెవలప్మెంట్లో భాగంగా దీనిని నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ బాధ్యతను హెచ్ఎండిఏ మరియు హెచ్జిసిఎల్ ఏజెన్సీలకు అప్పగించారు. వంద మీటర్ల యాక్సిస్ కంట్రోల్డ్ ఎక్స్ప్రెస్ వేగా రూపొందించబడిన ఈ రహదారి ఆరు లైన్ల ప్రధాన క్యారేజ్ వేను కలిగి ఉంటుంది. భవిష్యత్తులో ఎనిమిది లైన్ల రహదారిగా విస్తరించడానికి నిబంధనలు ఉంటాయి. ప్రధాన క్యారేజ్ వేకు మధ్యలో ఇరవై మీటర్ల వెడల్పును మెట్రో లేదా రైల్వే కారిడార్ కోసం కేటాయించారు. ఇక రోడ్డుకి ఇరువైపులా సర్వీస్ రోడ్లు, గ్రీనరీ, సైకిల్ ట్రాక్లు, ఫుట్పాత్లను ఏర్పాటు చేశారు. ఈ ప్రాజెక్టుని ప్రారంభించడానికి హెచ్ఎండిఏ మరియు హెచ్జిసిఎల్ ఏజెన్సీల నుండి టెండర్లను ఆహ్వానించారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.